నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, నాలుగో తారీఖున Eruvaka Pournami తిథి ద్వయం వచ్చింది.
ఉమ్, ఉమ్,
మూడో తారీఖు నాలుగో తారీఖు కూడా పౌర్ణమి ఉంది, పౌర్ణమి ఘడియలు.
ఉమ్, ఉమ్.
అసలు ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చినటువంటి పౌర్ణిమ చాలా చాలా విశేషతలు, చాలా చాలా విశేషతలు సంతరించుకుందనే చెప్పుకోవచ్చు.
అవును.
అక్కడ శ్రీ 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 ఆ, కంచి కామకోటి పీఠాధిపతులు, అరవై ఎనిమిదవ పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి జయంతి మూడో తారీఖున, అలాగే ఆ జ్యేష్ఠ మాసం పౌర్ణిమ, అలాగే ఇంకా ఏంటి మాస ఆ, నరసింహ జయంతి, అలాగే నాలుగో తారీఖు Eruvaka Pournami అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఉహు. ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్,
Eruvaka Pournami, ఏరువాక పేరులోనే ఉంది.
ఉమ్,
రైతన్నలు ఎంతో వైభవంగా జరుపుకునేటటువంటి పండుగ.
ఉమ్,
ఈ పౌర్ణమికి ఆ నాగలితో ఆ భూమిని దున్నుతారు. చాలా వైభవంగా జరుపుకుంటారు రైతన్నలందరూ.
ఉమ్.
వాళ్ళు సుభిక్షంగా ఉంటేనే మన కడుపులు నిండేది. ఎప్పుడు వాళ్ళు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ Eruvaka Pournami విశిష్టతని మీ మాటలో తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా. ముందుగా విఘ్నేశ్వరుడికి నమస్కరిస్తూ ఆ లక్ష్మీ నరసింహస్వామి మనం మీకు తెలుసు, మనకి హోమము ఇవాళ యాభైవ తిరునక్షత్రం, స్వాతి నక్షత్రం స్వామివారిది. ఇవాళ మనం యాభైయోసారి జరుపుకున్నాము.
అద్భుతం. యాభై సార్లు కంటిన్యూస్ గా, ఏ ఒక్కసారి కూడా బ్రేక్ పడలేదు, ప్రతి స్వాతి నక్షత్రానికి.
యాభై సార్లు కంటిన్యూస్గా బ్రేక్ పడలేదు, ప్రతి స్వాతి నక్షత్రానికి అయింది.
అద్భుతం.
స్వామి సంకల్పం కాబట్టి అది నిర్విఘ్నంగా, నిర్విరామంగా, నిరాటకంగా జరుగుతుంది అని మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా
అలాగే అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. అంటే స్వామివారి జయంతి, కంచి కామకోటి పీఠాధిపతి ఆయన జయంతి అంటేనే అసలు ఎంతో పెద్ద పండగలా చేసుకోవాల్సిన రోజు అన్నమాట. అలాగే ఈసారి ఆయన జయంతి చెయ్యాలనుకున్న వాళ్ళు రాత్రిపూట, సాయంత్రం పూట పూజ చేసుకునే వాళ్ళు సాయంత్రం పౌర్ణమి ఉన్నప్పుడు అనురాధ నక్షత్రం కూడా వచ్చిందనమాట.
ఉంది.
అనురాధ నక్షత్రమే పరమాచార్య గారిది కాబట్టి అలా చేసుకోవచ్చు. లేదు పౌర్ణమి తిథి ఉన్నప్పుడే చేసుకుంటాము, పొద్దున పూట ఉన్నప్పుడే మనకు అది ప్రామాణికంగా ఉంటుందని అనుకున్నప్పుడు పొద్దున పూట కూడా నాలుగో తారీఖు చేసుకోవచ్చు.
నాలుగో తారీఖు హా
అయితే Eruvaka Pournami అని మనం ఎందుకు అనుకుంటున్నాము అంటే ఆ రోజు నాగలితో దున్నుతారు. ఇక వర్షాలు పడతాయి అనుకున్నప్పుడు ఎప్పుడు పడతాయి తెలియదు కదా, ఇంకెప్పుడు వర్షాలు పడే వర్షాకాలం వచ్చేస్తుంది, ఎప్పుడు పడతాయో తెలియదు.
హా
అలా పడే ముందే భూమిని చక్కగా ఒక మంచి రోజు నాడు భూమిని దున్నడం ప్రారంభించాలి. ఏవేవైతే పరికరాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా పూజ చేసి ఈ సంవత్సరం అంతా చక్కగా పనిచేసేటట్టుగా దండం పెట్టుకోవడం అనేది ఎప్పటి నుంచో వస్తుంది అన్నమాట. నా Eruvaka Pournami అనగానే నాకు వెంటనే గుర్తుకొచ్చింది వారాహి అమ్మవారు ఎంత సంతోషంగా ఉంది ఇవాళ ఆవిడ గురించి చెప్పే అవకాశం లభించింది అని చెప్పి ఇవాళే నాకు ఫోన్ చేశారు.
హండ్రెడ్ పర్సెంట్
వారాహి అమ్మ హోమం చేసాం కదా మనము, ఒకళ్ళ ఇంట్లో చేసాం ఫస్ట్ వారాహి అమ్మవారు. వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చిందట ఆ హోమం చేసుకున్నప్పటి నుంచి. అమ్మవారిని పూజిస్తే మీకు అన్నీ కల్పిస్తారని మీరు అన్నారండి. ఆ మాట నమ్మి మేము అమ్మవారిని పూజించడం స్టార్ట్ చేసాము. నిజంగా అమ్మవారిని పూజించడానికి ముందు, అమ్మవారికి పూజించిన తర్వాత అనేది మాకు ప్రస్ఫుటంగా కనపడుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆనందం మీతో పంచుకోవాలని చెప్పి చేసామని నేను పూజ చేసుకుంటుంటే వాళ్ళు ఫోన్ చేశారనమాట. అంటే చాలా సంతోషం అనిపించింది. కాబట్టి సరే, Eruvaka Pournami రైతులకి సంబంధించింది, అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించింది కాబట్టి తప్పకుండా వారాహి అమ్మవారిని పూజించండి. చాలామంది వారాహి అమ్మవారిని పూజించండి అనగానే ఒక్కసారి వెంటనే సరే అనడం లేదు, ఇంకా ఏదో సంశయం, మనం పూజించచ్చో లేదో, మనం ఇంట్లో పెట్టుకోవచ్చో లేదో, ఉగ్రదేవత కదా అని చెప్పి.
ఏ
ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, ఉగ్రదేవత అని అనుకున్నప్పుడు మీరేమైనా ఉగ్రంగా అడిగినప్పుడు, మీ కోరికలు ధర్మబద్ధంగా లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఉగ్రదేవత దగ్గరికి వెళ్తాము, ఉగ్రదేవతను మనం ఉపాసిస్తాం. అవునా కాదా?
అవును.
కాళికా అమ్మవారు కూడా అమ్మో ఆవిడ చాలా భయంకరంగా నల్లగా ఉంటుందిట అంటే రామకృష్ణ పరమహంస అన్నారు, కాళీ నలుపా అన్నారు. అలానే మనకి కాళీ నలుపు కాదని మనం బెంగళూరు హల్సూరు అమ్మని చూసినప్పుడు అర్థమైపోయిందిగా ఎంత చక్కగా అందంగా ఉన్నారు అమ్మవారు.
అవును అవును.
అంటే ఏంటంటే మనం మనసులో ఉగ్రంగా పూ ఉగ్రంగా ఉన్నాయి ఆలోచనలు అన్నప్పుడు మాత్రమే మనకు ఉగ్రదేవత గుర్తుకొస్తుంది. శాంత స్వరూపిణి వారాహి అమ్మవారు. నిజంగా చెప్పాలి అని అంటే ఎట్లాంటి చెడునైనా కూడా తొలగించి, కష్టాన్ని తొలగించి మనకి మంచి చేసేది ఆ వారాహి అమ్మవారు అని చెప్పుకోవచ్చు. నాగలి అన్ని వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లన్నీ కూడా మనకి పూజకి అర్హమైనవి. రేపు Eruvaka Pournami రోజు చక్కగా అమ్మవారికి సాయంత్రం పూట పూజ చేసుకొని బెల్లం పానకం నైవేద్యం పెట్టండి, స్తోత్రం చదవండి అమ్మవారిది. ఈ ఈ కొంచెమే చేయండి చక్కగా.
ఏం స్తోత్రం చదవాలక్క?
వారాహి అమ్మవారిది స్తోత్రం దొరుకుతుంది మనకి, నెట్లో కూడా ఉంది. కృష్ణవర్ణాంతు వారాహి అని స్టార్ట్ అవుతుంది అమ్మవారిది. అది చదువుకొని చక్కగా కుదిరితే అమ్మవారి అమ్మవారిని కొంచెం సేపు ధ్యానం చేయండి. ఎదురుగుండా అమ్మవారు ఉంటే మనం ఏం అడుగుతాం? అమ్మ నన్ను ఎలా అయినా సరే బాగా చూడమ్మా, ఇవన్నీ చక్కగా పనులు అయ్యేటట్టు చూడు, వ్యవసాయానికి సంబంధించి ఎటువంటి ఆటంకం లేకుండా వర్షాలు చక్కగా పడేటట్టు, అకాల వర్షాలు లేకుండా మమ్మల్ని దీవించు తల్లి అని చెప్పి దండం పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది Eruvaka Pournami రోజు అని మనం గట్టిగా చెప్పచ్చు.
అద్భుతం అక్క. అయితే పౌర్ణమి రాత్రి కూడా ఉంది, పొద్దున్న కూడా ఉంది మీరు అన్నట్టుగా. సో నాలుగో తారీఖు కూడా చేసుకోవచ్చు, లేదంటే మూడో తారీఖు సాయంత్రం కూడా చేసుకోవచ్చు.
మూడో తారీఖు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అయితే వారాహి అమ్మవారికి ఎప్పుడు కూడా మనం సాయంత్రం పూజ చేసుకుంటాం.
సాయంత్రమే మనకి విశేషం అనమాట.
ప్రీతి.
ప్రీతి ఆరున్నర అంటే సెవెన్ తర్వాత చేసుకోండి మీరు. అప్పుడు పౌర్ణమి సాయంత్రం ఉంది కాబట్టి అప్పుడు అమ్మవారి పూజ చేసుకోండి. అట్లాగే నాలుగో తారీఖు పొద్దున కూడా మీరు ఏమైనా చేసుకోవాలి ఇంకా అనుకుంటే చేసుకోండి, తప్పేమీ లేదు. పొద్దున చేసుకోవచ్చు, సాయంత్రం కూడా చేసుకోవచ్చు మరి.
రాదు చేసుకోవచ్చు. అక్క, మీరు చాలా విరివిగా చెప్పేటటువంటి పదం గ్రాటిట్యూడ్. హండ్రెడ్ పర్సెంట్ జీవితాల్లో గ్రాటిట్యూడ్ అనేది ఉండాలి.
అవును
మనం అసలు ఎలా ఎలాంటి ఆలోచన కూడా లేకుండా నేచర్కి ఎంత గ్రాటిట్యూడ్ చూపిస్తామో అంత గ్రాటిట్యూడ్ రైతులకి, ఆర్మీలో ఉన్న వాళ్ళకి, మన సోల్జర్స్కి ఖచ్చితంగా చూపించాలి.
అవును.
So front line workers, yeah Covid రాకపోయినా వాళ్ళకి చూపించాలి.
Covid వచ్చిన తర్వాత front line workers, <laughs> వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు చేసేదంతా కనపడింది ఇంకా.
ఎగ్జాక్ట్లీ, హైలైట్ అయింది ఎంత అంత కష్టపడతారు డెఫినెట్లీ.
<laughs> అవును అవును.
అట్లా ఖచ్చితంగా ఇప్పుడు రైతులకి ఈ పండుగ జరుపుకుంటారు కాబట్టి రైతులకి ఎలా గ్రాటిట్యూడ్ చూపించమంటారు?
ఎలా గ్రాటిట్యూడ్ అంటే, ఒక్క పది నిమిషాలు నిన్న ఎండలో నుంచుంటే అయ్యో పిల్లలు ఎర్రగా అయిపోయారే, అయ్యో నేను మనం నుంచోలేకపోతున్నామే, అయ్యో మనం ఏం చేస్తాము, ఎట్లా ఎప్పుడెప్పుడు మనం కారు ఎక్కేస్తామా, ఇంకే ఉందిలే ఏసీ ఆన్ చేసుకుంటాం కదా అని అనుకున్నాం కదా.
<laughs>
అలా వస్తున్నప్పుడు పొలాలు చూసినప్పుడు నాకు అనిపించింది, పొద్దున్నే ఎప్పుడో తెల్లవారుజామున రావాలి, కరెంటు ఉన్నప్పుడే రావాలి, ఆ కరెంటు ఉన్నప్పుడే మోటార్ ఆన్ చేసుకోవాలి, అవునా కాదా? ఎప్పుడో కలిపిన అన్నం మా సాయంత్రం మధ్యాహ్నం ఎప్పుడో మళ్ళీ బాక్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. వీళ్ళు ఉన్నంత వీళ్ళు పొలంలో ఉండడమే కాదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా పొలంలో పనిచేసినట్టే. ఆ రైతు భోజనం టైంకి పిల్లలు భార్య తీసుకొని రావడం, తినడం, ఆ పొలం దగ్గరే ఉండడం, మొత్తం అంతా ఎండనక వాననక పనిచేస్తున్నారు. నిజంగా చెప్పాలి అని అంటే సోల్జర్స్ ఎట్లయితే నుంచొని ఉంటారో వీళ్ళు కూడా ఇంకెక్కువ కష్టం, ఇంకా దుక్కాలి, దున్నాలి, ఇవన్నీ చేయాలి. పంట చేతికొచ్చేదాకా ప్రతిరోజు టెన్షనే. అందులో అకాల వర్షం ఎప్పుడు పడుతుందో ఏంటో, ప్రభుత్వం సరైన రేటు ఇస్తుందో ఇవ్వదో, ఇవన్నీ కూడా చాలా మెంటల్ స్ట్రెస్ అనిపిస్తుంది నాకు వ్యవసాయం అంటే.
టెన్షనే, నమ్మకం ఉండదు కదా.
కానీ అలాంటి స్ట్రెస్ పడినా కూడా ఒక్కసారి పంట చేతికి రాగానే అబ్బా ఎంత సంతోషంగా ఉంది అనుకునేవాడు రైతు అంటే, పది మందికి భోజనం పెడుతున్నాననే తృప్తి ఆ వ్యవసాయంలో ఉంది అని మనం చెప్పుకోవచ్చు.
తల్లితనం ఉంది కదా రైతులో. నిజంగా మనం అమ్మ అని పిలిస్తే అమ్మ ఎలా అయితే కరిగిపోతుందో రైతు కూడా అంతే.
అంతే. గ్రాటిట్యూడ్ రైతులకు ఎప్పుడు మనసులో ఉంటుంది.
పంటను చూసి.
కాకపోతే ఈసారి నేను మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారికి కానీ, లక్ష్మీనరసింహస్వామికి కానీ, మన కంచి పరమాచార్యులకు కానీ నేను రెండు చేతులైతే దండం పెట్టేది ఏంటంటే, ఎక్కడ కూడా అకాల వర్షాలు కురిసేటట్టుగా చూడకు స్వామి, రైతు పంట చేతికి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చేతికి రానివ్వు అని చెప్పి మనం దండం పెట్టుకుందాం. అలా మనకు అలా ఎప్పుడైతే పంట చేతికి వస్తుందో యూనివర్స్ మన ప్రేయర్ అందుకొని గ్రాటిట్యూడ్ కోసం వెయిట్ చేస్తున్నట్టే లెక్క.
అమేజింగ్ చాలా బ్యూటిఫుల్ గా చెప్పారక్క. అలాగే ఒక్క అలవాటుని కూడా ప్రజల్లో ఒకవేళ ఉంటే కనుక, వాళ్ళల్లో ఉంటే కనుక మార్చుకోవాలి. కంచాన్ని ఇసిరి కొడుతూ ఉంటారు కదా, భలే బాధ అనిపిస్తుంది, అది చూస్తే కడుపు తరుక్కుపోతుంది. నిజంగా ఆ నాలుగు మెతుకులు లేని రోజంటూ వస్తే ఆ బాధ ఎలా ఉంటుందో అర్థమవుతుంది.
అవును,
సో ఆ అలవాటుని ఈ రోజు నుంచి అయినా మార్కు మార్చుకుందాం ఒకవేళ ఉంటే.
చేతిలో ఉన్నవి కోపం వస్తే నియంత్రించుకోవడానికంటే ఎవరిని కొట్టలేక చేతిలో ఏది ఉంటే అది విసిరి కొట్టడం అనేది రివాజ్గా ఉంది. ఈ.